హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP లో విజృంభిస్తున్న వ్యాధిమహిళా మృతిసీఎం కీలక ఆదేశాలు. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని స్క్రబ్ టైఫస్ కేసులు పెరుగుతున్న సంగతి తెలిసిందే. స్క్రబ్ టైఫస్ కేసుల్లో పెరుగుదలతోనే జనాలు ఆందోళనలు చెందుతున్నారు. ఈ క్రమంలోనే స్క్రబ్ టైఫస్పై ప్రజల్లో అవగాహన కల్పించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు మంగళవారం రోజున సచివాలయంలో స్క్రబ్ టైఫస్ వ్యాధికి సంబంధించిన కేసుల నమోదుపై వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి సౌరభ్ గర్గ్తోని సమీక్ష నిర్వహించారు. ఇటీవల విజయనగరం జిల్లాలో స్క్రబ్ టైఫస్ బారిన పడిన చందక రాజేశ్వరి మృతి చెందిన తరహా ఘటనలు మరెక్కడా జరగకుండా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. చిగ్గర్ మైట్ తరహా కీటకాలు కొట్టడం వల్ల వచ్చే వ్యాధితో పాటు ప్రమాదాన్ని అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు. అలాగే ఈ వ్యాధిని ఏ విధంగా కట్టడి చేయాలనే దానిపై ప్రజలకు వివరించాలని చెప్పారు. అయితే ఈ సందర్భంగా చందక రాజేశ్వరి మృతికి సంబంధించిన అంశాలను సీఎం చంద్రబాబుకు సౌరభ్ గర్గ్ వివరించారు. విజయనగరానికి చెందిన రాజేశ్వరి అనే మహిళను చిగ్గర్ మైట్ అనే కీటకం కుట్టిందని, అయితే ముందుగా టైఫాయిడ్ చికిత్స అందించారు. తర్వాత ర్యాపిడ్ టెస్ట్ ద్వారా స్క్రబ్ టైఫస్ పాజిటివ్ అని తేల్చారు. విజయనగరం క్వాసీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రాజేశ్వరి చనిపోయారు అని సీఎం చంద్రబాబుకు సౌరభ్ గర్గ్ తెలిపారు. ఈ క్రమంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ స్క్రబ్ టైఫస్ కేసులు, ఆ వ్యాధి లక్షణాలు, అలాగే వాటి వల్ల ఎలాంటి ప్రమాదం సంభవిస్తుందనే అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు. స్క్రబ్ టైఫస్ వ్యాధి లక్షణాలేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఒరింటియా సుసుగమూషి అనే బ్యాక్టీరియా ద్వారా ఈ వ్యాధి సంక్రమిస్తుందని, ఇది అంటువ్యాధి కాదని అధికారులు తెలిపారు. చిగ్గర మైట్స్ అనే కీటకాలు కుట్టడం ద్వారా ఈ వ్యాధి వస్తుందని, అధిక జ్వరం, చలి, తీవ్రమైన తలనొప్పి, కండరాల నొప్పులతో పాటు చిగ్గర మైట్ కుట్టిన తర్వాత పుండ్లు ఏర్పడడం వంటివి వ్యాధి లక్షణాలని వివరించారు. సకాలంలో చికిత్స అందిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదని అన్నారు. దీనిపై సీఎం చంద్రబాబు స్పందిస్తూ ఈ మేరకు స్క్రబ్ టైఫస్ వంటి వ్యాధి పట్ల ప్రజలు, గ్రామీణ ప్రాంతాల్లోని వారికి అవగాహన కల్పించాలని ఆదేశించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేలాగా అధికారులు చూడాలన్నారు. ఏమైనా కీటకాలు కుట్టిన వెంటనే పరీక్షలు చేయించుకోవాలన్నారు. వ్యాధి తీవ్రత పెరిగే ముందే అవసరమైన చికిత్స అందించేలాగా వైద్య ఆరోగ్య శాఖ సిద్ధంగా ఉండాలని సీఎం సూచించారు. ఈ ఏడాదిలోని చిత్తూరు, కాకినాడ జిల్లాల్లో కేసులు నమోదయ్యాయని అధికారులు చెప్పగా, చిన్న చిన్న కీటకాలు కుడితే మృత్యువాత పడే స్థాయికి పరిస్థితి రాకూడదని, పూర్తి స్థాయిలో అవగాహన పెంచడమే దీనికి సరైన మార్గమని సీఎం చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు.